Welcome to Just a Minute Jesus. రోమా పన్నెండు ఇరవై ఒకటి. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించెదము. ఆధ్యాత్మిక జీవితము ఫలభరితంగా ఉండాలంటే ఆధ్యాత్మికమైన సత్యాల్లో మేలు చేత కీడును జయించే వారముగా ఉండాలి. కీడు ఏమాత్రము తగదు అంటూ బైబిల్ బోధిస్తూ ఉంది. ఇస్సాకు తన తండ్రి అంటే అబ్రహాము తవ్వినటువంటి బావులు మరలా త్రవ్వించినప్పుడు ఆ యొక్క శత్రువులు వచ్చి ఈ నీళ్లు మావంటే మావని చెప్పి వారు వాదులాడినప్పుడు ఇస్సాకు సమాధానం కలిగి ప్రార్థనా జీవితం కలిగి తను మేలు చేత కీడును జయించి శత్రువులే అతని పాదాల దగ్గర వచ్చేలాగా అతను ప్రవర్తించడం జరిగింది. ఒక వ్యక్తికి చాలా గొర్రెలు ఉన్నాయి. ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడల్లా పొరుగు ఉన్నటువంటి వ్యక్తి యొక్క కుక్క పదే పదే దాడి చేస్తూ ఉంది. అతడు ఆలోచించాడు. ఆ పొరుగువానికి చిన్న గొర్రె పిల్లను బహుమానంగా ఇచ్చాడు. ఒకసారి ఆ యొక్క వ్యక్తి కుక్కను కట్టేయటం జరిగింది. యోసేపు కూడా తన సహోదరులు ఎన్నో కీడు చేసినప్పుడు కూడా అతడు మేలు చేత సమస్తాన్ని జయించాడు. ఆమేన్.